ఈ రోజుల్లో విమానంలో ప్రయాణించడం సర్వసాధారణమైంది. మరి ఆ విమానం ఎలా నడుస్తుందని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, విమానం ఇంధనంతో నడుస్తుంది. ఆ ఇంధనాన్ని ఎయిర్ క్రాఫ్ట్ టర్బైన్ ఫ్యూయల్ అంటారు. విమానం గాలిలో ఎగరాలంటే దాని బరువు, లిఫ్ట్ ఫోర్స్ను బ్యాలెన్స్ చేయడం చాలా ముఖ్యం. అందుకే విమానం రెక్కల్లో ఇంధనాన్ని స్టోర్ చేస్తారట. రెండు రెక్కల్లో సమానంగా ఇంధనం నింపడం ద్వారా దాని సమతుల్యతను కాపాడవచ్చు. విమానాల్లోని ఇంజిన్ రకాన్ని బట్టి వాటిలో ఎలాంటి ఇంధనం వాడాలని నిర్ణయిస్తారట. ఎయిర్ బస్ A350 వంటి డబుల్ ఇంజిన్ విమానాలు ఒకేసారి 37,000 గ్యాలన్ల ఇంధనాన్ని మోసుకెళ్తాయి. సాధారణంగా విమానం గంటకు 900 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంటే గంటకు 2400 లీటర్ల ఇంధనం, ప్రతి కిలోమీటర్కు 2.6 లీటర్ల ఇంధనం ఖర్చు అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Adrishyavani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.